శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన ఉల్లాసంగా, ఉత్సాహంగా, భక్తి శ్రద్ధలతో జరిగింది. రంప ఎర్రపాలెం రోడ్డులో గల ఏ రామకృష్ణ మాస్టర్ తోటలో ఉసిరి చెట్టు కింద నిర్వహించిన పూజలో బత్తుల రాయుడు దంపతులు పాల్గొనే పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు తోటలో గోపూజ ఏర్పాటు చేశారు. తోటలో ఏర్పాటు చేసిన పలు స్టాల్ సభ్యుల్ని ఆకట్టుకున్నాయి. చిన్నారుల కోసం ఆటలు, పాటలు పోటీలు, మహిళా సంఘం నాయకులు హౌజీ మరియు చీరల డ్రా పోటీలు ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. సాయంత్రం వరకు ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య వన సమారాధనలో సంఘ సభ్యులు కుటుంబ సభ్యులతో పాటు పాల్గొని ఆనందంగా గడిపారు. ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో సంత వర్తక సంఘం సహకారంతో నిర్వహించిన వన సమారాధనలో ఆర్యవైశ్య సంఘ కుటుంబ సభ్యులు, మండలానికి చెందిన అధికారులు, నాయకులతో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
గారి వైఫ్ అండి, ఫౌండర్ అండ్ డైరెక్టర్ అండి, జ్ఞాన సరస్వతి విద్యానికేతన్ అండి. మాకు బుక్స్ స్పాన్సర్ చేస్తుంది 3 ఇయర్స్ నుంచి. పాపం కంచెల ప్రకాష్ గారే మాకు బుక్స్ స్పాన్సర్ చేస్తున్నారండి. అడిగిన వెంటనే తనూజ ఫోన్ చేస్తుంది, వెంటనే ఓకే చెప్పేస్తారు. అందుకని చెప్పేసి ఒకసారి మీ అందరికీ సభాముఖంగా పరిచయం చేద్దామని చెప్పేసి తీసుకొచ్చానండి. మరి నూతన సరికొత్త ప్రణాళికలతో
ప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృతసాధు జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ రవిశ్చ సవిసాగరః సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిశు విశ్వప్రకాశనః ఓజస్తేజో.
మీరు కవరేజ్గా.
స్టేజ్ మీద ఏమైనా ఉందా ఇప్పుడు?
మనకి హౌసీ బుక్స్ ఆడటానికి ప్రింటింగ్
అని చూడు.
2 నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ